పార్లమెంట్ సభ్యులు డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన ఎన్నికల కౌంటింగ్ లో భాగంగా గుంటూరు పార్లమెంటుకు సంబంధించిన ఓట్ల కౌంటింగ్ ను ఎన్నికల అధికారులు స్థానిక నాగార్జున యూనివర్సిటీలో మంగళవారం నిర్వహించినట్లు తెలిపారు. పార్లమెంటుకు సంబంధించి వైసీపీ తరపున పోటీ చేసిన తన ప్రత్యర్థి కిలారి వెంకట రోశయ్యపై పెమ్మసాని చంద్రశేఖర్ మూడు లక్షల నలభై నాలుగు వేల ఆరు వందల తొంభై ఐదు ఓట్ల మెజారిటీతో ఘన విజయం సాధించడం జరిగింది. అధికారుల సమక్షంలో పెమ్మసాని చంద్రశేఖర్ ను గుంటూరు పార్లమెంటు సభ్యుడిగా ధృవీకరిస్తూ రిటర్నింగ్ అధికారి హోదాలో పెమ్మసానికి జిల్లా కలెక్టర్ డిక్లరేషన్ ఫారం ను మంగళవారం రాత్రి అందజేశారు.
జై బాబు, జై బాబు, జై బాబు, జై బాబు, జై లోకేష్, జై లోకేష్, జై లోకేష్. అదిగోండి. వర్ధిల్లాలి పెమ్మసాని గారి నాయకత్వం, వర్ధిల్లాలి డాక్టర్ పెమ్మసాని గారి నాయకత్వం.
జై పెమ్మసాని, జై పెమ్మసాని, ఆహా పెమ్మసాని.
వర్ధిల్లాలి డాక్టర్ పెమ్మసాని గారి నాయకత్వం, వర్ధిల్లాలి పెమ్మసాని.